నమస్తే, welcome to federal Telangana. నేను మీ ఫజల్. మనం చూస్తున్నాం ఇటీవల గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ఫ్యాక్టరీల్లో, అంటే కెమికల్ ఫ్యాక్టరీల్లో బాగా ఈ భద్రతాపరమైన వైఫల్యాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ వైఫల్యాలకు కారణం ఏంటి అనే అంశాన్ని మనతో మాట్లాడటానికి గతంలో హైదరాబాద్ కలెక్టర్గా పనిచేసిన IAS officer, senior IAS officer, అలాగే లేబర్ సెక్రటరీగా కూడా చేశారు చంద్రవదన్ గారు మనతో ఉన్నారు. ఆయనతో చిట్చాట్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే ఫజల్. చాలా శోచనీయ అంశం. ఇండస్ట్రియల్ డిజాస్టర్స్ అనేది దాదాపు 36 మంది చనిపోయారు. కానీ ఈ ఇండస్ట్రియల్ డిజాస్టర్స్ మన హైదరాబాద్కి ఏం కొత్త కాదు.
అచ్చా,
ఒకటి ప్రధానమైన విషయం ఏంటంటే ఈ ఇండస్ట్రియల్ డిజాస్టర్స్ ఎందుకు జరుగుతాయి మనకు తెలుసు. ఇండస్ట్రియల్ జోన్స్ ఉన్నాయి. ఆ ఇండస్ట్రియల్ జోన్స్ పక్కనంతా కూడా దాన్ని అన్రెగ్యులేటెడ్ గా గ్రోత్ అయింది. పక్కనే రెసిడెన్షియల్ ఆ ఏరియాస్ కూడా వెలిసాయి. దాని నియంత్రణ వైఫల్యం చెందామని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ప్రధానంగా ఈ ఇండస్ట్రియల్ డిజాస్టర్స్ ఎందుకు జరుగుతుందంటే మనకు ఒకటి మన ఆ సంస్థలో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సేఫ్టీ రెగ్యులేషన్స్ అంటారు. ఆ సేఫ్టీ రెగ్యులేషన్స్ అన్ని కూడా దాన్ని తుంగలో తొక్కటం జరుగుతుంది.
ఓకే.
ఆ సేఫ్టీ రెగ్యులేషన్స్ ని కూడా రెగ్యులేటరీ అథారిటీస్ పర్యవేక్షణ కూడా లోపమైందని కూడా చెప్పొచ్చు.
ఇప్పుడు సిగాచి విషయంలో ఏం జరిగింది సార్?
ఒకవేళ ఈ ఇంత భారీ ఎత్తున ప్రమాదం,
మీ అబ్జర్వేషన్, సిగాచి విషయంలో ఏం జరిగింది? మీ అబ్జర్వేషన్ ఏంటి? అక్కడ ఒక ఫైర్ ఇంజిన్ కూడా లేదు, సేఫ్టీ సూట్స్ లేవు. అంటే
అదే అండి నేనేం చెప్పాను ఫజల్ గారు, ఒక ఇండస్ట్రియల్ డిజాస్టర్ జరగటానికి లోపాలు మనం తెలుసు. ఒకటి ఆ సంస్థ పట్ల కూడా కొన్ని నిర్లక్ష్య వైఖరి, వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళ సేఫ్టీ రెగ్యులేషన్స్ ని రివ్యూ చేసుకుంటూ ఆ సిస్టమ్స్ అన్ని కూడా ఫైర్ ఫైటింగ్ మోడ్ లో ఉందా, ఆపరేషన్ మోడ్ లో ఉందా లేదా.
ఓకే,
ఇప్పుడు మీరు చెప్పారు ఉదాహరణకి వాళ్ళ దగ్గర పరికరాలు లేవు, ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంటే లేదు. అది ఒక అంశం అయితే, సమ్ Industrial Safety ఇలాంటి ప్రమాదకరమైన ఇండస్ట్రీకి అక్కడ రియాక్టర్ ఉందని చెప్పారు, అది పేలిపోయిందని మీరు ప్రాథమికంగా అంచనాల ప్రకారం చేస్తున్నారు, అది ఓవర్ హీట్ కారణం అంటున్నారు.
అవును,
కానీ వాస్తవంగా మరి ఆ ఇన్బిల్ట్ సిస్టమ్స్ ఏమయ్యాయి?
ఓకే,
ఇక్కడ అంత పెద్ద సంస్థ, ఇది కేవలం ఇక్కడే కాదు, అహ్మదాబాద్లో కూడా వాళ్ళకు పెద్ద సంస్థ ఉంది, 3 సంస్థలు ఉన్నాయని చెప్పారు.
అవును అవును
ఇలాంటి ఈ కెమికల్ ని తయారు చేయటానికి, సెల్యులోస్ అంటారు, I don't know the full.
అవును, త్వరలో ఆంధ్రాలో కూడా పెట్టబోతున్నారు.
అవును, కానీ మరి వాళ్ళ ఇన్బిల్ట్ సిస్టమ్స్ ఏమైంది? వాళ్ళ ఆశ, ఎందుకంటే వాళ్ళ భారీ ఎత్తు పెద్ద సంస్థ వచ్చేసి వాళ్ళకి అహ్మదాబాద్ లో ఉంది, కేవలం 20-25% శాతం ప్రొడక్షన్ ఇక్కడ హైదరాబాద్ లో ఉంది. మరి ఇక్కడ కావాల్సిన రీతిలో ఎప్పటికప్పుడు ఈ సేఫ్టీ రెగ్యులేషన్స్, సేఫ్టీ మెకానిజము, ప్రమాదాలు జరిగిన పక్షాల్లో దాన్ని ఏ రకంగా కంట్రోల్ చేయాలి, అసలు ప్రమాదాలు జరగకుండా నివారించే విధంగా మనకు అన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, అన్ని పరికరాలు ఉన్నాయి, ఆటోమేషన్ చేయటం జరిగింది, దాన్ని మానిటరింగ్ చేయటం కూడా జరుగుతుంది.
ఓకే
మరి ఇలాంటి లోపాలు ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు దాన్ని సర్దిద్దుకోలేకపోయారు, ముందు ఎందుకు డిటెక్ట్ చేయలేదు?
ఓకే ఓకే.
అది తారాస్థాయికి చేరి పేల్చేంత వరకు వీళ్లకు తెలియదు. అంటే వాళ్ళు ఆషామాషిగా తీసుకుంటున్నారు. Industrial safety is a very essential. ఆ ఇండస్ట్రీ ఎంత ముఖ్యమో సేఫ్టీ కూడా చాలా ముఖ్యం. 36 మంది ప్రాణాలు కోల్పోయారు.
అవును.
కాబట్టి ఇది ఖచ్చితంగా మేనేజ్మెంట్ యొక్క నిర్లక్ష్యం, క్రిమినల్ Negligence అంటారు.
Okay. Okay.
నేను అనుకుంటా under the industrial safety laws అనేకమైన చట్టాలు ఉన్నాయి.
Okay.
ఇప్పుడు చట్టాల్లో ఏం లోపాలు లేవు. ఆ Industrial Safety రెగ్యులేషన్ మెకానిజం చాలా పదిలంగా ఉంది మన దేశంలో. కానీ దాన్ని అమలు చేయటంలో లోపాలు, దాన్ని సక్రమంగా పర్యవేక్షణ చేయకపోవటం, యాజమాన్యం కూడా చాలా సులభంగా దీన్ని తీసుకుంటారు, ఆషామాషిగా దీన్ని అంతే సీరియస్ గా తీసుకోరు వాళ్ళు, ఏమవుతుంది కదా అని.
Okay. Okay.
కాబట్టి ప్రధానంగా ఇండస్ట్రీ ఆ మేనేజ్మెంట్ యొక్క ల్యాబ్స్ ఉంది, దాన్ని క్రిమినల్ నెగ్లిజెన్స్ కింద భావించవచ్చు. ఇప్పుడు రెండో అంశం, పర్యవేక్షణ అధికారులు ఏం చేస్తున్నారు?
Hyderabad.
ఇక ఈ విషయంలో నేను గతంలో కూడా లేబర్ డిపార్ట్మెంట్ లో పనిచేశాను, ఒక సెక్రటరీ లేబర్.
Okay.
ఈ ఫ్యాక్టరీస్ యాక్ట్ అని ఒకటి ఉంది, అది చాలా పవర్ఫుల్ యాక్ట్, చాలా మంది భయపడతారు.
అవును.
కానీ ఇక్కడ ఫ్యాక్టరీ డిపార్ట్మెంట్ లో సూపర్వైజర్స్ కొరత ఉంది, కావలసిన రీతిలో అధికారులు లేరు, పర్యవేక్షణ ఇన్స్పెక్టింగ్ అధికారులు లేరు, రెగ్యులర్ గా వాళ్ళు పీరియాడిక్ ఇన్స్పెక్షన్స్ చేయాలి, అది చేయలేకపోతున్నారు.
హ్మ్. అవును. అవును.
ఎందువల్ల? ఇక్కడ సిబ్బంది కొరత ఉంది. ఈ ప్రభుత్వం కూడా గతంలో అనేక సంవత్సరాలు కూడా మనం చెప్తూ వచ్చాం, ఫ్యాక్టరీస్ యాక్ట్ లో నిబంధన ప్రకారం కావాల్సిన సిబ్బందిని నియమించట్లేదు.
అవును. హ్మ్.
టెక్నికల్ సిబ్బంది, పర్యవేక్షణ సిబ్బంది ఎవరు లేరు మన దగ్గర, స్వల్పంగా ఉంది.
అవును. అది.
అవి ఎప్పుడో ఒక 1960s లో ఏర్పాటు చేసిన ఫ్యాక్టరీస్ ని సంఖ్యని దృష్టిలో పెట్టుకొని మీరు పర్యవేక్షణ అధికారులు నియమిస్తే ఏం లాభం?
అవును. హ్మ్.
దానికన్నా ఒక 100 రెట్ల ఇప్పుడు ఆల్మోస్ట్ గ్రోత్ అయింది ఇండస్ట్రీస్, విపరీతంగా గ్రోత్ అయింది ఇండస్ట్రీస్.
అవును. అవును.
కాబట్టి ఆ దానికి అనుగుణంగా కావలసిన సిబ్బందిని నియమించటం, ట్రైన్డ్ స్టాఫ్ ఉండాలి, అంటే supervision staff from the government side.
అవును. అవును.
Licensing authorities ఎవరు?
అవును.
ఇందులో కమిషనర్, డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఉన్నారు. ఆ డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ లో మీరు పోయి చూస్తే ఇంకా అసలు సిబ్బందే లేరు అక్కడ, రిక్రూట్మెంట్స్ లేవు, వాళ్ళకి కావలసిన పరిజ్ఞానం లేదు, వాళ్ళకి ట్రైనింగ్ లేదు, ఏమీ లేదు వాళ్ళకి.
అవును. 100 మంది ఇన్స్‌పెక్టర్లు. హ్మ్.
వాళ్ళ ఎన్ని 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 సంస్థలన్నీ వాళ్ళు పర్యవేక్షిస్తారు.
అవును.
ఇప్పుడు ఈ కెమికల్స్ బేస్డ్ ఇండస్ట్రీస్ చాలా ప్రమాదకరమైన అంశం, చాలా సున్నితమైన అంశం.
హ్మ్.
దానికి కావలసిన అప్రోప్రియేట్ టెక్నాలజీ, పరికరాలు కావాలి, ఇన్స్పెక్షన్ మెకానిజం ఎంత రెగ్యులర్ గా ఉండాలి, ఇన్బిల్ట్ ఉండాలి.
అవును.
ఆ ఇన్స్పెక్షన్స్ రెగ్యులర్ గా చేసి రిపోర్ట్స్ వాళ్ళు పంపిస్తుంటే దాన్ని స్క్రూటనైజ్ చేసి ఫిజికల్ గా ఇన్స్పెక్ట్ చేసి కావాల్సిన రీతిలో మార్పులు చేర్పులు చేయాలి. అది ఎవరు కూడా చేయట్లేదు.
అవును.
ఈ ఇండస్ట్రీస్ కూడా పాత ఇన్స్ట్రుమెంటేషన్, పాత సిస్టమ్స్ ని అమలు చేస్తున్నారు.
అవును.
లేటెస్ట్ గా టెక్నాలజీ వచ్చింది.
అవును.
ఇలాంటి ఇండస్ట్రియల్ హజార్డ్స్ జరగకుండా నివారించే మార్గాలు ఉన్నాయి. కానీ యాజమాన్యాలు కేవలం ప్రాఫిట్ మోటివే చూస్తారు కాబట్టి. సో నిర్లక్ష్యం, ప్రాథమిక నిర్లక్ష్యం వచ్చేసి యాజమాన్యం ఉంది, వాళ్ళు క్రిమినల్ చర్యలకు, క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు లోనవుతారు కాబట్టి ఆ విషయం తెలుసు.
అవును.
రెండోది, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ లేబర్ డిపార్ట్మెంట్ కు చిన్న చూపు చూపుతుంది.
100 మంది ఇన్స్పెక్టర్లు ఉండాల్సిన చోట కేవలం ఇప్పుడు 8 మంది ఇన్స్పెక్టర్లే ఉన్నారు కాబట్టి ఆ తనిఖీల్లో వైఫల్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగింది అంటున్నారు. అది ఎంతవరకు?
ఖచ్చితంగా వాళ్ళంత సమయం, అవునండి, ఎందుకంటే అంత సమయం కేటాయించలేరు. ఎన్నెన్ని ఇండస్ట్రీస్ పెడతారు వాళ్ళు. ఏదో సంవత్సరానికి రెన్యూవల్ కోసం వచ్చినప్పుడు ఆషామాషిగా దాన్ని రెన్యూడ్ అని రాస్తారు, అన్ని సక్రమంగా ఉందని.
అవును.
కానీ వాస్తవంగా పీరియాడిక్ ఇన్స్పెక్షన్స్ చేయాలి.
కేవలం కేవలం నోటీసులు ఇవ్వడం వరకే పరిమితం అయిపోయారు అనుకోవచ్చా వాళ్ళు?
నోటీస్ ఇవ్వటం పరిమితమైంది. సరే, నోటీస్ ఇచ్చినా కూడా వాళ్ళు దాని మీద చర్యలు కూడా తీసుకోరు. ఆ నోటీస్ మీద యాక్షన్ తీసుకున్నారా, దానికి కరెక్టివ్ యాక్షన్ తీసుకున్నారా అనేది కూడా వాళ్ళ నుంచి రిప్లై వచ్చిందా లేదా, దానికి సమీక్ష అనేది లేదండి. మన లోపం, మన డిపార్ట్మెంట్ అన్ని శాఖలు చూస్తే ఈ లేబర్ డిపార్ట్మెంట్ చిన్న చూపు చూపించిందండి ప్రభుత్వం.
అవును. సమన్వయం కూడా లేదు.
మేము అనేక సార్లు చెప్పాము, లేబర్ డిపార్ట్మెంట్ ప్రాధాన్యత ఇవ్వాలా, వాళ్ళ కీలకమైన శాఖ ఇది.
అచ్చా!
ఇవాళ వాళ్ళకి కావాల్సిన అధికారులు ఇవ్వటమే కాదు, వాళ్ళకి కావాల్సిన పరిజ్ఞానం ఉండాలి, రిసోర్సెస్ ఉండాలి, ఏమి కూడా లేదు.
అవును.
లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వెహికల్సే లేవండి ఈ రోజుల్లో. సో అలాంటి పరిస్థితుల్లో ఎలా చేస్తారు?
అవును.
లేబర్ డిపార్ట్మెంట్ ని చిన్న చూపు చూడటం జరిగింది. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అవలంబించింది.
హ్మ్.
సో తత్వం ఇప్పుడు రామకృష్ణారావు చీఫ్ సెక్రటరీ గారి నేతృత్వంలో ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ పెట్టారు.
ఓకే.
ఆ ఫ్యాక్ట్ ఫైండ్ కమిటీ విషయాలు ఎలాగో కనుక్కు వెలుగులో వస్తాయి. కానీ వాస్తవంగా చూడవలసింది అంటే లేబర్ డిపార్ట్మెంట్ ని ఏ రకంగా దాన్ని ఇంకా బలపరచాలి, బలోపేతం ఎలా చేయాలి, దాంట్లో వాళ్ళకి కావాల్సిన వనరులు కూడా ఇవ్వరు వాళ్ళకి.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరు ఏ లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడండి, అఫ్కోర్స్ ఈ దుర్ఘటన జరిగిన తర్వాత ఎవరు కూడా చెప్పరు, కానీ వాస్తవంగా చవిటి తల్లి చూపు చూపిస్తుంది ప్రభుత్వం లేబర్ డిపార్ట్మెంట్ కి.
హ్మ్. అవును. అవును.
అంత ముఖ్యంగా ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ కి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు.
ఓకే.
హైదరాబాదు, విశాఖపట్నంలో కూడా గతంలో మన జరిగింది.
అవును.
కాబట్టి కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ చాలా క్లియర్ గా ఉంది.
అవును.
మనకు చట్టాలు ఉన్నాయి, చట్టాల్లో ఏమి మనకేం లోపాలు లేవు, చట్టాలు ఉన్నాయి, నియంత్రణ ఎలా చేయాలి.
హ్మ్.
కానీ మనకు వనరులు లేవు, వ్యక్తులు లేరు, హ్యూమన్ రిసోర్సెస్ కొరత ఉంది.
అవును.
కాబట్టి ఇంకోటి, గతంలో జరిగిన డిజాస్టర్స్ మీద ఏం చర్య తీసుకుంది ప్రభుత్వం, అది వెలుగులో బయట తీసుకురావాలి.
అంటే అవును.
అది ఎలాంటి తూతు మంత్రంగా దాన్ని ఇన్స్పెక్ట్ చేసేసి కరెక్టివ్ మెజర్స్ ఏం తీసుకున్నారు అది విషయాన్ని కూడా మన వెలుగులో తేవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఈ శాఖ పనితీరుని సీరియస్ గా తీసుకోవాలి. మనకు ట్రైన్డ్ సిబ్బంది కావాలి, ఇంకా ఎక్కువ మంది సిబ్బందిని నియమించాలి, కానీ ఏది కూడా లేదు.
అవును.
ఇంకా అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా మన దగ్గర లేదు. కాబట్టి ఆధునీకరణ ఆఫ్ the department చాలా అవసరం.
అవును.
మీరు కేవలం IT department లేకపోతే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ని ఎక్కువగా దృష్టి కేంద్రీకరిస్తున్నారు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. కానీ ఈ డిపార్ట్మెంట్ లో ప్రజల యొక్క మనుగడ, వాళ్ళ యొక్క సేఫ్టీతో ముడిపడి ఉంది.
అవును.
కాబట్టి industrial safety is very essential.
అవును.
ఎందుకంటే ఈ ఇండస్ట్రీ కూడా చాలా క్రిటికల్ ఇండస్ట్రీ.
హ్మ్.
ఎక్కడెక్కడ క్రిటికల్ ఇండస్ట్రీ ఉంది దాని మీద ప్రభుత్వం దృష్టి సాధించాలి.
అవును. సార్, ఇప్పుడు కార్మిక శాఖ ఉంది. అలాగే పరిశ్రమల శాఖ ఉంది. కాలుష్య నియంత్రణ మండలి ఉంది. అటవీ శాఖ ఉంది. ఈ నలుగురు దగ్గర పర్మిషన్ తీసుకొని ఒక ఇండస్ట్రీ వస్తుంది. అయితే వీళ్ళల్లో సమన్వయం లేకపోవడం వల్లే ఈ భద్రతా వైఫల్యం జరిగి కంటిన్యూగా ప్రమాదాలు జరుగుతున్నాయని అనుకోవచ్చా?
ఇప్పుడు సమన్వయం అనేది అది చాలా చాలా పెద్ద పదం అండి. ఎందుకంటే సమన్వయం అంటే పై స్థాయిలో ఉన్నత స్థాయిలో సమన్వయం జరగవచ్చు, కానీ కింద స్థాయిలో సమన్వయం జరుగుతుందా లేదా?
ఓకే. అవును.
చాలా మట్టుకు ఏ డిపార్ట్మెంట్ ఇప్పుడు మన రాష్ట్రంలో సుమారు నేను అనుకుంటాను ట్రెడిషనల్ గా చూస్తే 56, 8, 58 కీలకమైన శాఖలు ఉన్నాయి. మరి వీళ్ళందరిలో సమన్వయం ఏ స్థాయిలో జరగాలి?
అవును.
సూక్ష్మ స్థాయిలో సమన్వయం జరుగుతారు. సూక్ష్మ స్థాయిలో సమన్వయం జరిగితే మనకు వాస్తవాలు వెలుగులో వస్తాయి. ఏ శాఖ తన వాటర్ టైట్ కంపార్ట్మెంట్ లో తన పని తను చేసుకొని వెళ్ళిపోతుంది.
అవును.
మేము అన్ని చేస్తున్నాం, మేము చేసింది సక్రమంగా ఉందని భావిస్తారు. కానీ వాస్తవంగా ఈ కీలకమైన శాఖలు ఉన్నాయి, 4-5 శాఖలు మీరు అన్నారు.
అవును. అవును. అంటే ఈ ఇండస్ట్రీ.
వాళ్ళు చేసే పని వీళ్ళకు పొత్తు లేదు.
అవును. ఈ కెమికల్
అలాగా సమన్వయంతో పనిచేస్తే బాగుంటుంది. అక్కడ మరి అక్కడ ఈ ఆ ఇండస్ట్రీలో
సంబంధించి ఈ నలుగురు, ఈ నాలుగు శాఖల అనుమతి తీసుకుని ఒక ఇండస్ట్రీ అనేది వస్తుంది కాబట్టి వీళ్ళల్లో సమన్వయం లేకపోవడం వల్లే ఎవరు ఏం పర్మిషన్ ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు అనేది కూడా క్లారిటీ లేకపోవడంతో ఎవడిష్టం వాళ్ళకు అన్నట్టు అయిపోతుంది. వాడు ఎవడో ఆ డబ్బులు కక్కుర్తి పడి లేకపోతే పర్మిషన్లు అనుమతులు తెచ్చుకొని ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు అనటానికి ఇప్పుడు జరిగిన ప్రమాదం ఒక ఎగ్జాంపుల్ గా మనం చెప్పుకోవచ్చు. సజీవ.
ఖచ్చితంగా దానిగా అలాగా భావించవచ్చు. ఇప్పుడు ఈ ఇండస్ట్రీ, ఇప్పుడు ప్రతి ఇండస్ట్రీ చాలా కీలకమైంది.
అవును.
ఇండస్ట్రియల్ గ్రోత్ కి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఇంకా పదిలంగా ఉండాలంటే మనం ఇంతవరకు ఎక్కువగా ప్రాధాన్యం కేవలం సర్వీస్ సెక్టర్కి ఇచ్చాం, కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ప్రభుత్వాలు ఎక్కువ పెద్దపీట ఇవ్వట్లేదు.
అవును.
కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కూడా కావాల్సిన రీతిలో మనం దృష్టి పెట్టాలి, సాధించాలి.
ఓకే.
మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కావాల్సిన రాయితీలను ఇస్తుంది ప్రభుత్వం, కానీ ఆ సూపర్విజన్ మెకానిజం, లైసెన్సింగ్ ఇచ్చేసి వదిలేస్తున్నాం.
అవును.
ఆ తర్వాత ఏమైంది ఎవరు కూడా తెలియదు, ఏమి జరుగుతుందని తెలియదు.
అవును. ఓకే.
కాబట్టి the security, safety అనే అంశం should be inbuilt to it. మనకు గతంలో సేఫ్టీ కౌన్సిల్స్ అని ఉండేది.
అవును.
ఇప్పుడు ఆ safety councils national productivity council ఆధ్వర్యంలో మనకి సేఫ్టీ కౌన్సిల్స్ ఉండేది. ఆ safety council, safety should be inbuilt into the functioning of the industry. అది లేదు, ఎవరు కూడా అడగట్లేదు అది ఏం చేస్తున్నారు మీరు.
అవును. అవును.
అసలు వాస్తవానికి ఆ ఎక్విప్మెంట్ క్యాలిబ్రేషన్ చేయాలి. అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ క్యాలిబ్రేషన్ ఎవరు చేస్తున్నారు?
అవును.
ఇన్స్పెక్ట్ చేసి క్యాలిబ్రేట్ చేయాలి, స్టాండర్డైజ్ చేయాలి. అది ఎవరు కూడా
అవును. సార్, మీరు గతంలో జిహెచ్ఎంసీలో చేశారు, హైదరాబాద్ కలెక్టర్ గా పనిచేశారు, లేబర్ కార్యదర్శిగా పనిచేశారు. అంటే భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే ప్రభుత్వానికి మీరు ఇచ్చే సూచనలు ఏంటి సార్?
తత్ప్రథమంగా ప్రభుత్వాలు శాఖలు వాళ్ళకి కేటాయించిన పనులు చాలా సీరియస్గా తీసుకోవాలి. ముఖ్యంగా ఇలాంటి ప్రమాదాలు జరిగే ఇండస్ట్రీస్ని దృష్టి పెట్టాలి. ఇది కేవలం ఆషామాషి విషయం కాదు. ముఖ్యంగా డిపార్ట్మెంట్కు కావలసిన పరికరాలు, పరిజ్ఞానము, వాళ్ళకు ట్రైనింగ్స్, వాళ్ళకి సామగ్రి కూడా అందించాలి. ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్, ఫ్యాక్టరీ డిపార్ట్మెంట్ని చిన్న చూపు చూడటం ద్వారా వాళ్లకు కావలసిన పర్యవేక్షణ అధికారులు లేకపోవటం, ఉన్నా కూడా సామర్థ్యం కోల్పోవటం వల్ల, కొన్ని కారణాల వల్ల స్ట్రక్చరల్ కన్స్ట్రెంట్స్ అంటారు, దానివల్ల వాళ్ళ పనులు సక్రమంగా నిర్వహించలేకపోతున్నారు. కేవలం శాఖలు క్రియేట్ చేయటం కాదు, శాఖల యొక్క పనితీరుని కూడా ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షించాలి. అన్ని డిపార్ట్మెంట్ మీద పర్యవేక్షణ ఉంటుంది, రివ్యూస్ జరుగుతుంది. కానీ లేబర్ డిపార్ట్మెంట్ మీద, ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ మీద ఏం సమీక్ష చేస్తున్నారు? నాకు తెలిసిన మాత్రం ఏం సమీక్ష సీరియస్ గా చేయరు. అది ఏది చేసినా కంటి తుడుపుగా అవుతుంది.
అవును.
కాబట్టి ప్రభుత్వం ఇలాంటి ఇండస్ట్రియల్ డిజాస్టర్ జరుగుతుంది కాబట్టి కావలసిన రీతిలో ఈ డిపార్ట్మెంట్ కు ప్రాధాన్యం ఇవ్వాలి. ఇతర శాఖలతో పాటు లేబర్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్. చాలా సందర్భాల్లో factories department head of the డిపార్ట్మెంటే లేరు.
అవును.
చాలా పోస్టులు నాకు తెలిసినంత వరకు కూడా 2-3 ఏళ్ల క్రితం చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అనేక ప్రపోజల్స్ ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మీరు ఇతర శాఖలంతా కూడా రీఆర్గనైజ్ చేశారు.
అవును.
లేబర్ డిపార్ట్మెంట్ ని ఎందుకు రీఆర్గనైజ్ చేయరు? ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ ని ఎందుకు రీఆర్గనైజ్ చేయరు? దానికి కావలసిన గుర్తింపు ఇచ్చేసి శాఖాపరంగా నిధులు కేటాయించి మంచి టెక్నికల్ సిబ్బందిని నియమించి, అదేవిధంగా వాళ్లకు టెక్నికల్ పరిజ్ఞానం, సేఫ్టీ మీద, సేఫ్టీ మెజర్స్ మీద, ఎందుకంటే టెక్నాలజీ మారిపోతుంది. కానీ వీళ్ళు ఎప్పుడో పాత టెక్నాలజీ అవగాహనతో పనిచేస్తున్నారు. ఈ లేబర్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా ఈ ఫ్యాక్టరీస్. ఇవాళ ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ కేవలం లైసెన్సింగ్ కోసం పరిమితమైంది. వాళ్ళు కావాల్సిన ఈ లైసెన్సింగ్ ముఖ్యం కాదు. లైసెన్సింగ్ ఇచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఒక తీసుకోవాల్సిన సిస్టమ్స్ అన్ని ఉన్నాయా లేదా, సమకూర్చారా లేదా, ఆ తర్వాత క్రమేపీ అవి ఎలా పనిచేస్తున్నాయి, ఆ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవాలి.
అవును.
అది ఎవరు కూడా చేయట్లేదు. సో పర్యవేక్షణ లోపం ఖచ్చితంగా ఇందులో కనబడుతుంది. దీనికి డిపార్ట్మెంట్ కూడా బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. కానీ బాధ్యత చేసే ముందు వాళ్ళకి కావలసిన గుర్తింపు వచ్చి ఇచ్చారా, వాళ్ళకి కావాల్సిన వనరులు ఇచ్చారా, వారిని పోస్టులన్నీ ఫిలప్ చేశారా?
అవును.
అసలు బడ్జెట్ కేటాయింపులు చూస్తే లేబర్ ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్కి, లేబర్ డిపార్ట్మెంట్కి ఏమీ కూడా లేదండి. చాలా సందర్భాల్లో యూనియన్స్ వచ్చి గొడవలు చేసేవారు ప్రభుత్వం ముందర.
అవును. అవును.
కానీ లేబర్ డిపార్ట్మెంట్, ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ ని అడిగే నాదుడే లేదు.
అవును. అవును.
ఎందుకంటే అది ఎక్కువగా ప్రజల దృష్టికి రాదు, ఏ రోజుకు రోజు కనబడదు. కాబట్టి వాళ్ళ పర్యవేక్షణ చాలా కీలకమైంది.
హ్మ్.
ఈ లేబర్ డిపార్ట్మెంట్ అండ్ అదే విధంగా ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ పర్యవేక్షణ చాలా కీలకమైంది. ప్రభుత్వాలు ఎవరు కూడా గుర్తించట్లేదు.
అవును.
వాళ్ళు ఏదో లైసెన్సింగ్ కోసం వాడతారు తర్వాత మరి వారికి కావాల్సిన స్వేచ్ఛ ఇచ్చారా?
అవును. అవును.
వాళ్ళకి కావాల్సిన ఫైనాన్షియల్ స్ట్రెంథనింగ్ చేశారా?
బడ్జెట్ ఇవ్వడం గాని, సిబ్బందిని అవును.
వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఇచ్చారా? ట్రైనింగ్స్ అసలు ఏళ్ల తరబడి, డికేట్స్ తరబడి ఈ డిపార్ట్మెంట్కి ఎలాంటి సిబ్బందికి ఎలాంటి ట్రైనింగ్స్ లేదండి.
అవును.
ఇండస్ట్రియల్ డిజాస్టర్ ఎక్కడ జరుగుతాయి ముఖ్యంగా మనకు తెలుసు, బాంబే మహానగరంలో జరుగుతుంది. అక్కడ కొత్త సేఫ్టీ లాస్ వచ్చాయి మనకి.
అవును.
ఇండస్ట్రియల్ జోనింగ్ రెగ్యులేషన్స్ అన్ని కూడా మారుతున్నాయి. ఆ జోనింగ్ రెగ్యులేషన్స్ ని లేబర్ డిపార్ట్మెంట్ కి, అదేవిధంగా ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ కి ఏమి వాళ్ళతో కన్సల్టేషన్ చేయరు. ఇంతకుముందు మీరు చెప్పారు ఫజల్ గారు, ఈ 5-6 కీలకమైన శాఖలకు సమన్వయం లేదు, అది వాస్తవమే.
అవును. ఓకే.
కాబట్టి అది ఈ సమన్వయం ఉంటే ఖచ్చితంగా ఎప్పుడప్పుడు వాళ్ళు జాగ్రత్త పడతారు. కానీ ఏదైనా చాలా చాలా దౌర్జన్యమైన సంఘటన అది.
అవును.
36 మంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు ఇవాళ, ఇన్నోసెంట్ పీపుల్, కార్మికులు.
అవును. అవును. ఇంకా 13 మంది జాడే లేదు సార్.
మరి అదేవిధంగా
ఇంకా 13 మంది జాడే లేదు. అక్కడ వచ్చిన హీట్.
చాలా మంది జాడ లేదు, అదే అడుగుతున్నారు ఏమైందని. అంత పెద్ద విస్ఫోటు జరుగుతుందంటే టెక్నికల్ గా ఎవరు కూడా చూడట్లేదు.
అవును. అవును.
ఆ విస్ఫోట్ జరగంగానే ఇంత ప్రమాదకరమైన భయంకరమైన పేలుడు జరిగిందంటే మరి ఆ సేఫ్టీ రెగ్యులేషన్స్ ఏంటి, సేఫ్టీ మెకానిజం ఏంటి?
అవును. హ్మ్. అవును.
ఇలాంటి సంఘటనలు జరగకుండా కొన్ని సిస్టమ్స్ ఉంటాయి అక్కడ. ఆ సిస్టమ్స్ ఏమైంది, ఉన్నాయా లేదా, ఉంటే కూడా అవి పనిచేస్తున్నాయా లేదా, ఎవడు అడిగేవాడు లేడు.
అవును. హ్మ్.
అక్కడ ఇండస్ట్రీస్ ఏం చేస్తున్నాయి, వాళ్ళ లాభాలు వాళ్ళు గడించుకోవటానికి, వాళ్ళ టార్గెట్స్ ని వాళ్ళు అచీవ్ చేయటానికి వాళ్ళు దాని మీద దృష్టి పెడతారు.
అవును.
ఎక్కడ ఎంప్లాయీ సేఫ్టీ, ఎంప్లాయీ భద్రత కూడా తో పాటు ఎంప్లాయీ సేఫ్టీ కూడా ముఖ్యం కదండి ఇలాంటి ప్రమాదకరమైన అంశాలు.
అవును. అవును.
సో గతంలో కేంద్ర ప్రభుత్వం అనేకమైన సూచనలు ఇచ్చింది. ఆ సూచనల మేరకు ఇది రెడ్ కేటగిరీయా, ఇది ఆరెంజ్ కేటగిరీయా, డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి.
అవును.
ప్రమాదకరం, అతి ప్రమాదకరం. ఇప్పుడు ఎక్కడెక్కడ న్యూక్లియర్ ఫ్యూల్ వాడుతున్నారు, న్యూక్లియర్ బేస్డ్ ఎనర్జీ వాడుతున్నారు, అది ప్రమాదకరమే ఉంది.
అవును. అవును.
కాబట్టి ఇవాళ టెక్నాలజీ చాలా మారింది, ఇంకా ఈ సులువైన టెక్నాలజీ వచ్చింది, ఇలాంటి ప్రమాదాలకు నివారించే టెక్నాలజీ వచ్చింది.
అవును.
ఈ సంస్థ ఇంకా ఇప్పుడు ఈ సంస్థ యాజమాన్యం దాన్ని అప్గ్రేడ్ చేసుకోలేకపోయిందేమో, ఓల్డ్ టెక్నాలజీ వాడుతుందేమో.
అవును.
చాలా చోట్ల కూడా బాయిలర్స్ ని కూడా అప్గ్రేడ్ చేయలేని దుస్థితిలో ఉంది.
అవును.
అడిగేవాడు నాదుడు లేడు.
హ్మ్.
అదండి,
ఓకే సార్. చంద్రవదన్ గారు.
చాలా సంతోషం. మనం ఇంకా ప్రే చేయాలి, ఇటువంటి దుర్ఘటనలు జరగకూడదు. Hyderabad is a growing city, it's one మంచి పేరుంది, అధికార వ్యవస్థ కూడా బాగా పనిచేస్తుంది ఇక్కడ.
అవును. అవును.
కానీ వాళ్ళకి కావాల్సిన ప్రేరణ ఇవ్వాలి, ప్రభుత్వం వాళ్ళు చేసే పనిని గుర్తించాలి, వాళ్ళకు వనరులు ఇవ్వాలి, వాళ్ళకి శిక్షణ ఇవ్వాలి.
అవును. మనం చంద్రవదన్ గారి అభిప్రాయం విన్నాం కదా! అయితే యాజమాన్యం అనేది కేవలం వాళ్ళ లాభాల కోసం చూస్తుంటుంది. ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్‌గా కేవలం లైసెన్స్ ఇచ్చాం, చేతులు దులుపుకున్నామని కాకుండా ఎప్పటికప్పుడు వాళ్ళ మీద తనిఖీలు నిర్వహిస్తూ ఉండాలి. తనిఖీలు నిర్వహిస్తూ ఉండాలంటే తగినంత సిబ్బంది ఉండాలి. సిబ్బంది ఉండాలంటే ఆ డిపార్ట్‌మెంట్‌కు బడ్జెట్ కేటాయించాలి. కానీ ప్రభుత్వాలు లేబర్ డిపార్ట్‌మెంట్ అంటేనే చాలా చిన్న చూపు చూస్తుండటం వల్లే ఇటువంటి ప్రమాదాలు మళ్ళీ మళ్ళీ జరుగుతున్నాయని చంద్రవదన్ గారు అభిప్రాయపడుతున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.